తెలుగు పలాసాలో నాటు తుపాకీ హల్చల్ గత పదమూడు సంవత్సరాలుగా రైల్వే స్టేషన్ లో టూ వీలర్ పార్కింగ్ స్టాండ్ తో పాటు రైల్వే రన్నింగ్ రూమ్ కాంట్రాక్ట్ చేస్తుండగా ఈసారి టెండర్ కొత్త వ్యక్తికి రావడంతో రగిలిపోయిన కాంట్రాక్టర్ తన అనుచరులతో కలిసి నాటు తుపాకీతో హత్యాయత్నానికి పాల్పడిన ఘటన శ్రీకాకుళం జిల్లా పలాసాలో సంచలనంగా మారింది పలసకు చెందిన మీసల సురేష్ అనే వ్యక్తి పలస రైల్వే స్టేషన్లో గల రన్నింగ్ రూమ్ మెయింటెనెన్స్తో పాటు టూ వీలర్ పార్కింగ్ కాంట్రాక్ట్ ను పొంది ఉన్నాడు అయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో జరిగిన టెండర్లో ఈసారి ఒడిశా రాష్ట్రం కుర్దాకు చెందిన కణితి జనార్దన్ అనే కొత్త వ్యక్తికి కాంట్రాక్ట్ను దక్కించుకున్నాడు అయితే ఈ నెల పదవ తేదీనాడు రాత్రి పన్నెండు గంటలకు కొత్త కాంట్రాక్టర్ టూ వీలర్ పార్కింగ్ను స్వాధీనపరుచుకునే నేపథ్యంలో పార్కింగ్ స్థలాన్ని శుభ్రపరుస్తుండగా పాత కాంట్రాక్టర్ అయిన మీసాల సురేష్ అనే వ్యక్తి తన ముగ్గురు అనుచరులతో చేరుకుని నాటు తుపాకీతో పాటు కత్తులు కర్రలతో యత్నానికి పాల్పడినట్లు ఫిర్యాదుదారుడి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు చెబుతున్నారు ఫిర్యాదు అందుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా హత్యయత్నానికి పాల్పడిన ఏవన్ మీసాల సురేష్తో పాటు ఆయనకు సహకరించిన ఏ టూ ఏ త్రీలను అరెస్ట్ చేయగా ఏ ఫోర్గా ఉన్న మరో ముద్దాయి కోసం గాలిస్తున్నామని గతంలో కూడా వీరిపై పలు హత్యాయత్నం కేసులు ఉన్నట్లు కాసిబుగ్గ డీఎస్పీ తెలిపారు హత్యయత్నానికి ఉపయోగించిన ఒక నాటు తుపాకీతో పాటు కత్తులు కర్రలు స్వాధీనపరుచుకుని ముద్దాయిలను కోర్టులో హాజరుపరుస్తున్నట్లు కాసిబుగ్గ డీఎస్పీ షేక్ షహాబాజ్ అహ్మద్ మీడియా సమావేశంలో తెలిపారు టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ జరిగింది క్రైమ్ నెంబర్ సెవెన్ బై ట్వంటీ సిక్స్ ఇందులో అటెంప్ట్ మర్డర్ ఎక్స్టార్షన్ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇల్లీగల్ ప్రొటెషన్ ఆఫ్ ఆర్మ్స్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఇందులో మొత్తం నలుగురు ముద్దాయినండి ఏ వన్ మీసాల సురేష్ ఏ టూ మీసాల చిన్నారావు ఏ త్రీ మీసాల మోహన్ రావు ఏ ఫోర్ మున్న ఈయన అప్స్టాండింగ్ లో ఉన్నారు సో వివరాల్లోకి వెళ్తే గత నెల ఇరవై రెండున రైల్వే స్టేషన్ లో ఈ బైక్ పార్కింగ్ తనొక ఆప్షన్ ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్ ని ఆప్షన్ లో దాదాపు యాభై ఐదు లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఈ ఆప్షన్ లో తీసుకోవడం జరిగింది దీనిలో భాగంగా సురేష్ ఎవరైతే ఉన్నారో యాక్చువల్ గా రెండు వేల పన్నెండు నుంచి వీళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉంది టూ వీలర్ బైక్ ప్లేస్ అంతా కూడా రెండు వేల పన్నెండు నుంచి కూడా వీళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఈ లో భాగంగా వీళ్ళు టెన్త్ అంటే నైన్త్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ కి టెన్త్ ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్ ఓ కి వీళ్ళు ఈ సురేష్ వాళ్ళు జగన్నాథం వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది సో దీనిలో భాగంగా ఈ జగన్నాథం మధు ఈ ఇద్దరు కూడా నైన్త్ రాత్రి తొమ్మిది గంటలకు స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ ఉన్న స్టేషన్ కి వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తారు అంటే వాళ్ళకి ఈ విధంగా లో దీన్ని దక్కించడం జరిగింది కాబట్టి మేము నైట్ పన్నెండు తర్వాత మేము వచ్చి దీన్ని స్వాధీనం చేసుకోబోతున్నాం అని చెప్పేసి అక్కడున్న స్టేషన్ మాస్టర్కి ఇన్ఫామ్ చేయడం గా స్టేషన్ మాస్టర్ ఉన్న మీసాల స్పెషాలకు కాల్ చేయడం వీళ్ళ కాల్ చెప్పలేకపోవడం తర్వాత వాళ్ళందరూ కలిసి పది గంటలకు ఆ షెడ్ దగ్గరికి రావడం వచ్చి అక్కడున్న ఈ మీసాల వర్కర్స్ కి చెప్పడం అంటే ఈ విధంగా పన్నెండు తర్వాత మీ టైం అయిపోతుంది కాబట్టి పన్నెండు తర్వాత ఈ మీసాల సురేష్ నుంచి జగన్నాథంకి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి మీరు ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేసి ఇలా హ్యాండ్ చేయాలి అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది దీని తర్వాత జగన్నాథం మాధు అక్కడి నుంచి వెళ్ళిపోవడం కరెక్ట్గా పన్నెండు గంటలకు మరి ఈ షెడ్ దగ్గరికి రావడం వీళ్ళకు టైం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి వచ్చారు వచ్చి అక్కడున్న వెహికల్స్ అన్నింటినీ కూడా ఆ వెహికల్ నెంబర్స్ అవి నోట్ చేసుకుంటూ వీడియోగ్రఫీ చేసుకున్న క్రమంలో సురేష్ చిన్నారావు మోహన్ రావు మున్న ఈ నలుగురు కూడా ఆ షెడ్ దగ్గరికి రావడం వచ్చి ఆ షెడ్ లోపలికి మీసాల సురేష్ మున్న ఇద్దరు కూడా షెడ్ లోపలికి వెళ్ళి ఈ జగన్నాథం మధుతో మాట్లాడుతుండగా ఈ బయట అంటే షెడ్ బయట ఈ మీసాల చిన్నారావు మీసాల మోహన్ రావు వీళ్ళ దగ్గర మారణ ఆయుధాలు అంటే కంట్రీ మేడ్ గన్ అన్నది మనకు మీసాల చిన్నారావు దగ్గర ఉన్నట్టు ఆ సిచ్యువేషన్లో మనకు సీసీటీవీ కెమెరా దొరికింది తర్వాత మీసాల మోహన్ రావు దగ్గర మూడు కత్తులు రెండు కర్రలు ఆ సీన్లో అక్కడ ఈయన తీసుకొచ్చాడు మోహన్ రావు సో వీళ్ళు మాట్లాడుతున్న క్రమంలో ఎప్పుడైతే ఈ చిన్నారావు ఎప్పుడైతే ఈ కత్తి అతని దగ్గర ఉన్న కంటైన్మెంట్ ని బయటకు తీసాడో వీళ్ళు భయపడి పారిపోతుండగా మోహన్ రావు ఎవరైతే ఉన్నారో అతను మధువదన్ పర్సన్ మీద కత్తితో అటాక్ చేయడం అలాగే ఈ వెపన్ చూపించి వీళ్ళను బెదిరించడం లాంటి లో అక్కడ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇవాళ కోసంగిపురం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది సో వీళ్ళ మీద ప్రీవియస్ కేసులు ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఈ సురేష్ మీద ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి మీసాల చిన్నారావు మీద ఎనిమిది కేసులు మీసాల మోహన్ రావు మీద ఎనిమిది కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా రాబరీ అటెంప్ట్ మర్డర్ మర్డర్ ఆర్మ్స్ యాక్ట్ ఇవన్నీ కూడా వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి కాబట్టి ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది అలాగే ఎవరైతే ఈ మొన్న ఎవరైతే లో ఉన్నారో ఇతన్ని కూడా వాళ్ళలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది